Hi friends, నమస్తే. ప్రజాసేవ తెలుగు ఛానల్కి స్వాగతం. అంగన్వాడీ నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్ర నిరుద్యోగ యువతులకైతే నమస్కారం అండి. ఇక్కడ మనం ఈరోజు అప్డేట్లో భాగంగా ప్రముఖ దినపత్రికలో తెలంగాణ రాష్ట్ర ఉన్నతాధికారుల గురించి అయితే ఆర్టికల్ అయితే రావడం జరిగింది. అసలు అంగన్వాడీ నోటిఫికేషన్ రాకపోవడానికి గల కారణాలు ఏమిటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు కూడా మనమైతే ఈ ఆర్టికల్లో చూడవచ్చు. పదిహేను వేల అంగన్వాడీ ఉద్యోగాలైతే ఇవ్వడానికి, పోస్టింగ్ ఇవ్వడానికైతే రెడీగా ఖాళీలనైతే గుర్తించడం అయితే జరిగింది. అదేవిధంగా ప్రతి ఒక్క అంగన్వాడీకి పదివేల రూపాయలని కేంద్ర ప్రభుత్వం కూడా ఇవ్వడానికి రెడీ అయినట్టుగా మనకైతే ఇక్కడ తెలుస్తుంది. దీనికి సంబంధించినటువంటి పూర్తి వివరాలని మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంకా ఈ ఈ వీడియోని లైక్ చేయనట్టయితే లైక్ చేయండి. ఆ తర్వాత వచ్చేటటువంటి హైప్ పాయింట్స్ కూడా వీడియోకి ఇస్తారని కోరుకుంటున్నాను. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ మీకు ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ పైన ట్యాప్ చేసి ఆల్ అని సెలెక్ట్ చేసుకోండి. ఇక మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక్కడ చూసినట్టయితే ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి ఆర్టికల్ ఇది. నియామకాల్లో నిర్లక్ష్యం, ఉన్నతాధికారుల తీరుతో ప్రభుత్వానికి చెడ్డ పేరు, అంగన్వాడీ పోస్టుల భర్తీపై పట్టింపు కరువు, కోర్టు క్లియరెన్స్ ఇచ్చినా ముందుకు సాగని ప్రక్రియ, మహిళా కమిషన్ సిడబ్ల్యూసి నియామకాల్లోనూ జాప్యం, కేంద్రం నిధులను సద్వినియోగం చేసుకోలేని పరిస్థితి. సో ఇదంతా కూడా మనకి హెడ్లైన్స్ అనేది నేను మీకు చదివి వినిపించాను కదా. వీటన్నింటికీ సంబంధించి ఉన్నతాధికారులు, మహిళా శిశు సంక్షేమ శాఖలో ఎవరైతే ఉన్నతాధికారులు ఉన్నారో ఈ ఉన్నతాధికారుల నిర్లక్ష్యం వల్లనే ఇవన్నీ అనర్థాలు జరుగుతున్నాయి, అసలు పట్టింపు కరువైంది అని చెప్పేసి కూడా మనకైతే అర్థమవుతుంది. ఈ యొక్క నోటిఫికేషన్ గత ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఫిబ్రవరిలోనే రిలీజ్ కావాల్సినటువంటి నోటిఫికేషన్ ఇప్పటి వరకు కూడా సంవత్సర కాలం దాటినప్పటికీ కూడా దిక్కు దిశ లేని స్థితిలో ఈ నోటిఫికేషన్ అయితే ఉంది. కొన్ని రోజులు కోర్టు తీర్పు అని చెప్పేసి ఈ నోటిఫికేషన్ రాకుండా ఉన్నతాధికారులు ఆపారు అని చెప్పేసి తెలిసింది. అది మీ అందరికీ తెలుసు. గతంలోనే ఈ కోర్టులో ఉన్నటువంటి స్టేని కూడా ఎత్తివేయడం జరిగింది. స్టే ఎత్తివేసిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఈ నియామకాలు జరిగిపోయాయి. ప్రతి జిల్లాలో కూడా అంగన్వాడీ నోటిఫికేషన్ అయితే రిలీజ్ అవ్వడం జరిగింది. అయితే మన తెలంగాణలో మాత్రం అలాంటి పరిస్థితి లేదు. మళ్ళీ ఎస్సీ వర్గీకరణ అని చెప్పేసి దానికోసం వేచి చూడము. అసలు ఎస్సీ వర్గీకరణ జరిగినప్పటికీ కూడా ఈ పోస్టులని ఏ విధంగా ఫిల్ చేయాలో కూడా వారికి ఒక ఆలోచన లేనటువంటి దుస్థితి. దీన్ని న్యాయ సలహా తీసుకొనైనా కంప్లీట్ చేయాలి అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెప్పినప్పటికీ కూడా ఇక్కడ మహిళా శిశు సంక్షేమ శాఖలో ఉన్నటువంటి ఉన్నతాధికారుల పట్టింపు లేమి కారణంగా ఈ యొక్క నోటిఫికేషన్ రావడానికి లేట్ అవుతుంది అని చెప్పేసి అయితే మనకు తెలియడం అయితే జరుగుతుంది. ఇక్కడ క్లియర్గా పదిహేను వేలు పద్నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు పోస్టులు గతంలోనే గుర్తించి అఫీషియల్ అనౌన్స్మెంట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ సంఖ్య ఇప్పుడు పదిహేను వేలకి చేరినట్టుగా కూడా తెలుస్తుంది. సో ఈ పదిహేను వేలకి సంబంధించినటువంటి నోటిఫికేషన్ ఇప్పటికైనా కూడా ఈ ఉన్నతాధికారులు ఎవరైతే ఉన్నారో, మహిళా శిశు సంక్షేమ శాఖలో పనిచేస్తున్నటువంటి ఉన్నతాధికారులారా, ఇక్కడ జరిగేటటువంటి ఇబ్బందులను గుర్తించండి. గ్రామీణ ప్రాంతాలలో చిన్నపిల్లలు, గర్భిణీ స్త్రీలు పడేటటువంటి అవస్థలని గుర్తించండి. ఒక్కొక్క సెంటర్కి ఒక అంగన్వాడీ టీచర్కి మూడు నాలుగు సెంటర్స్ ఇన్ఛార్జీలను ఇచ్చారు. సకాలంలో వాటికి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి న్యూట్రిషన్ ఫుడ్ అందక చాలా అవస్థలు పడుతున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికైనా ఈ యొక్క అంగన్వాడీ నోటిఫికేషన్ని రిలీజ్ చేయాలి చేయాలి ఖచ్చితంగా అని చెప్పేసి మన ఛానల్ తరపున కూడా కోరుకోవడం అయితే జరుగుతుంది. అయితే కేంద్ర ప్రభుత్వం ప్రతి అంగన్వాడీ సెంటర్కి పదివేల రూపాయలు ఇవ్వడానికైతే సిద్ధంగా ఉంది. దీనికి సంబంధించి దేనికోసము అంటే పది సంవత్సరాలుగా ఈ యొక్క వంట పాత్రలు, చిన్నారులకి వండి పెట్టేటటువంటి వంట పాత్రలు అవే యూజ్ చేస్తున్నారు. దానికి సంబంధించినటువంటి ప్రతిపాదనలు పంపించినట్టయితే ఒక్కొక్క అంగన్వాడీ సెంటర్కి పదివేల రూపాయలని మేమైతే విడుదల చేస్తాము. దాదాపు తెలంగాణ రాష్ట్రానికి ముప్పై ఐదు వేల కోట్ సారీ ముప్పై ఐదు కోట్లని రిలీజ్ చేసేటటువంటి అవకాశం ఉన్నట్టుగా ఇక్కడ గతంలోనే ఆరు నెలల క్రితమే రాష్ట్ర ప్రభుత్వానికి కేంద్ర ప్రభుత్వం అయితే లేఖని రాయడం జరిగింది. అయినప్పటికీ కూడా ప్రతిపాదనలు పంపకపోవడంతో ఇంతవరకు ఈ యొక్క డబ్బులు అనేది రాలేదు. సో ఇక్కడ కూడా ఉన్నతాధికారుల నిర్లక్ష్యం అయితే కనిపిస్తుంది అని చెప్పేసి ప్రముఖ దినపత్రిక ప్రచురించడం జరిగింది. సో ఇప్పటికైనా ఇవన్నీ క్లియర్ అయిపోయి అంగన్వాడీ నోటిఫికేషన్ రావాలని కోరుకుందాం. ఇది ఫ్రెండ్స్ ఈరోజు మన వీడియో టాపిక్. ఇలాంటి లేటెస్ట్ అంగన్వాడీ ఇన్ఫర్మేషన్ మీకు ఎప్పటికప్పుడు రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you friends, thank you very much.